కడప నగరంలోని నలభై ఒకటో డివిజన్లో తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని అడ్డుకోవాలని వైసీపీ నేతల ప్రయత్నం. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని అడ్డుకోవాలని వాళ్ళ శాయశక్తులా ప్రయత్నం చేసిన వైసీపీ నేతలు స్వల్ప వాగ్వాదం, హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. పరిస్థితి సద్దుమణిగేలా పోలీసులు చర్యలు. తెలుగుదేశం పార్టీ ప్రచారం కొనసాగింపు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ వైసీపీ అరాచకాలకు చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయి. కడపలో వైసీపీకి పోయే కాలం దగ్గర పడింది. రానున్న కాలంలో రెట్టింపుగా తిరిగి వస్తాం, ఇచ్చేది ఇస్తాం. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక ఎక్కడైనా ఉన్నామా అన్నది అనుమానం వస్తుంది. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురవేయడం తథ్యం. అంజాద్ బాషాను ప్రజలు ఇంటికి పంపే రోజులు తొందరలోనే దగ్గర పడ్డాయని కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు పేర్కొన్నారు. కడప.
రామాంజనేయులు రెడ్డి, మన కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయించిన రెడ్డప్ప గారి మాధవిరెడ్డి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి క్యాన్వాస్ కార్యక్రమంలో ఈరోజు చేరికలు మరియు నలభై ఒకటి డివిజను, నలభై నాలుగు, నలభై నలభై మూడు డివిజన్లలో ముస్లింలకు జరుగుతున్న అన్యాయాలను ఎప్పటికప్పుడు మాధవిరెడ్డి గారు ఎండగడుతూ, బ్రిడ్జి విషయంలో అంజద్ బాషా ఇక్కడ ఒక మైనార్టీ శాఖ మినిస్టర్గా ఉండి కూడా ముస్లింలకు ఎటువంటి ఎటువంటి ఇంటిమేషన్ కానీ నోటీసులు లేకుండా ఇక్కడ అక్రమంగా కూల్చి ప్రజలకు నీటి పరంగా, కరెంటు పరంగా, ఇళ్ల స్థలాల పరంగా ఎటువంటి ఎటువంటిది జరగలేదు. ఇప్పుడు మనం నిలబడుతున్న ఈ బ్రిడ్జిని మన రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి అన్న ఆధ్వర్యంలోనే ఈ బ్రిడ్జి పూర్తి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఈ బ్రిడ్జి కూడా మనకు రెడ్డప్ప గారి మాధవి గెలుపు కోసం జనాలు నీరాజనాలు పడుతున్నారు. దీనికి సహకరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై టీడీపీ, జై రెడ్డప్ప గారి మాధవిరెడ్డి.